కారు కొనాలి, కుటుంబంతో కలిసి ఊర్లన్నీ చుట్టేయాలి, ఏ తీర్థయాత్రకో పర్యాటక ప్రాంతానికో వెళ్ళి రావాలి. మధ్యతరగతి వారికి సాధారణంగా ఉండే కోరికలు. అయితే వచ్చే సంపాదన కుటుంబ నిర్వహణకే సరిపోని పరిస్థితిలో వారికి అది కలగానే మిగిలేది. కారణం కార్ల ధరలు అధికంగా ఉండటమే. అయితే కేంద్ర ప్రభుత్వం అందించిన పండుగ బొనాంజాతో వారి కలల సాకారానికి అడుగులు పడ్డాయి. జీఎస్టీ తగ్గింపుతో కార్ల ధరలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో వాటి అమ్మకాలు ఊహించని రీతిలో పెరిగాయి. జీఎస్టీ తగ్గింపు ప్రభావం వాహన రంగంపై భారీగా కనిపిస్తోంది. మారుతి సుజుకి, టాటా, హుందాయి కంపెనీలు అమ్మకాల్లో ఆల్ టైమ్ రికార్డు నమోదు చేశాయి. బుకింగ్ కూడా భారీగా జరుగుతున్నట్లు ఆయా కంపెనీల సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓతో దుమ్ము రేపుతున్న కార్ల విక్రయాలను సమగ్రంగా తెలిపే కథనమే ఇది.
జీఎస్టీ స్లాబ్ల తగ్గింపుతో వాహనాల ధరలు భారీగా తగ్గాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలకు అసలైన పండుగ వచ్చినట్లయింది. ముఖ్యంగా కార్లపై జీఎస్టీ ప్రభావం అధికంగా పడింది. ఈ క్రమంలో దసరా, దీపావళి పండుగకు కొత్త వాహనం కొనాలనుకునే వారి కల నెరవేరుతుంది. దీంతో ఆటోమొబైల్ పరిశ్రమతో పాటు రవాణా శాఖలో ఉత్సాహం నెలకొంది. తగ్గిన జీఎస్టీ రేట్లు సోమవారం నుంచి అమల్లోకి రావడంతో కొత్త వాహనాల కొనుగోలుదారులతో వాహన షోరూంలు సందడిగా మారాయి. జీఎస్టీ తగ్గడంతో రికార్డు స్థాయిలో కార్ల అమ్మకాలు పెరిగినట్లు వివిధ కార్ల కంపెనీల సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ పేర్కొంటున్నారు. కార్లపై గతంలో ఇరవై ఎనిమిది శాతం పన్ను ఉండేది. జీఎస్టీ తగ్గింపుతో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి చిన్న కార్లపై ట్యాక్స్ పద్దెనిమిది శాతానికి తగ్గింది. దీంతో కార్ల ధరలు భారీగా తగ్గాయి. వీటికి తోడు మారుతి, హుందాయ్, టాటా వంటి కార్ల కంపెనీలు మరింత డిస్కౌంట్ అందిస్తున్నాయి.
ఇప్పుడు ట్వంటీ సెకండ్ నుంచి జీఎస్టీ ప్రైజెస్ రిడక్షన్ అయ్యాక మనకి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆ, ఎక్కువ వెహికల్స్ తీసుకుంటున్నారు. అండ్ బుకింగ్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే. మాకు ఓన్లీ ట్వంటీ సెకండ్ రోజునే twenty five thousand plus enquiries వచ్చాయి పాన్ ఇండియా లెవెల్లో, and ten thousand plus retail చేశాము. And thanks to central government, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు వెహికల్స్, దసరా సీజన్ స్టార్ట్ అయింది, అంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది, నెక్స్ట్ మంత్ దివాళీ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయ్యారు. అంటే ఒక వేరియంట్ తీసుకోవాల్సింది ఇంకొక variant because of this G S T. Even Tata, మేము టాటా మోటార్స్ కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నాము. టాటా వెహికల్స్లోనే మీకు అప్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి up to one lakh forty eight thousand వరకు బెనిఫిట్ ఇస్తున్నాం అన్నమాట.
నూతన జీఎస్టీ అమల్లోకి వచ్చిన తొలి రోజే మారుతి సుజుకి ఏకంగా ముప్పై వేల కార్లు విక్రయించింది. హుందై పదకొండు వేల కార్లు, టాటా మోటార్స్ పదివేల కార్లు అమ్మకాలు నమోదు చేశాయి. వాహన డెలివరీలు ఆకర్షణీయంగా నమోదవుతున్నాయనే వార్త ఈ రంగ షేర్లలో జోష్ నింపింది. మారుతి సుజుకి షేర్ భారీగా పెరిగింది. జీఎస్టీ ప్రకటన వెలువడగానే మారుతి సుజుకి కంపెనీ షేర్ ఇరవై ఆరు శాతం లాభపడటమే కాక కంపెనీ మార్కెట్ విలువ దాదాపు లక్ష కోట్లు పెరిగి ఐదు పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్ల రూపాయలకు చేరింది. అశోక్ లేలాండ్ షేర్ మూడు పాయింట్ నాలుగు ఒకటి శాతం, మహీంద్రా అండ్ మహీంద్రా షేర్ సున్నా పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, టాటా మోటార్స్ సున్నా పాయింట్ ఏడు ఎనిమిది శాతం, ఐషర్ మోటార్స్ సున్నా పాయింట్ ఐదు ఏడు శాతం, హుందాయ్ ఇండియా సున్నా పాయింట్ సున్నా ఎనిమిది శాతం లాభపడ్డాయి. జీఎస్టీ తగ్గింపు ప్రకటన తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లోనూ భారీ సంఖ్యలో డెలివరీలు అయ్యాయని మారుతి సుజుకి ప్రకటించింది. తమ కార్లకు భారీగా డిమాండ్ ఉందని, ఈ నెలలో దాదాపు రెండు లక్షల కార్ల డెలివరీలు వస్తాయని ఆశిస్తున్నట్లు సంస్థ పేర్కొంది. రిటైల్ అమ్మకాల పరంగా అక్టోబర్ మాసం తమకు ఆల్ టైమ్ రికార్డుగా ఉండబోతోందని మారుతి సుజుకి సంస్థ అంచనా వేస్తోంది. జీఎస్టీ తగ్గింపుతో కస్టమర్ల నుంచి అనూహ్య స్పందన వస్తోందని మారుతి సంస్థ సంతోషం వ్యక్తం చేస్తోంది. గత ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ తాము ఇలాంటి భారీ స్పందనను చూడలేదని మారుతి యాజమాన్యం వెల్లడించింది. కేవలం మొదటి రోజే ఎనభై వేల ఎంక్వైరీల్ని ఎంట్రీ చేశామని ప్రకటించింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచే మారుతి కంపెనీ జీఎస్టీ బెనిఫిట్స్తో పాటు అదనంగా మరిన్ని డిస్కౌంట్లు ప్రకటించింది. దీంతో ఏకంగా డెబ్బై ఐదు వేలకు పైగా కార్ల బుకింగ్ జరిగినట్లు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ పేర్కొంటున్నారు. రోజుకు దాదాపు పదిహేను వేల బుకింగ్లు వస్తున్నాయని, సాధారణ బుకింగ్స్ కంటే ఇది యాభై శాతం ఎక్కువ అని సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అంటున్నారు. మారుతి సుజుకీలో ఆల్టో, వ్యాగనార్, స్విఫ్ట్ వంటి చిన్న కార్లకు డిమాండ్ ఎక్కువగా ఉందని తెలిపారు.
ధరల తగ్గింపుని వినియోగించుకొని వినియోగదారులు వాహనాలు అత్యధికంగా కొనటం కోసము ఫైనాన్షియర్స్ కూడా మంచి మంచి స్కీమ్స్తో రావడం జరిగింది. ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా hundred percent on road funding ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని వాహనాలకు డిజైర్ కానివ్వండి, విక్టోరిస్ కానివ్వండి, స్విఫ్ట్ కానివ్వండి, ఇలాంటి వాహనాలకు చాలామంది ఫైనాన్షియర్స్ కూడా అత్యధికంగా రాయితీలు ఇచ్చి లో ఈఎంఐ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం వలన ఆ వినియోగదారుల్లో వాళ్ళ యొక్క ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాహనాల కొనుగోలుకి చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ టెన్ డేస్లోనే ఆల్మోస్ట్ మా దగ్గర ఉన్న స్టాక్లో three fourth of the stock అంటే నా మూడు సారీ నాలుగింట మూడు వంతుల స్టాక్ అనేది లిక్విడేట్ అయిపోయింది. ఇంకా కేవలం వన్ బై ఫోర్త్ స్టాక్ మాత్రమే మాతో ఉండటం జరిగిందనమాట.
జీఎస్టీ తగ్గింపుతో సామాన్య ప్రజలకు ధరలు అందుబాటులో ఉన్నట్లు టాటా మోటార్స్ ప్రకటించింది. గతేడాది అక్టోబర్తో పోల్చితే ఇప్పుడు ముప్పై శాతం అమ్మకాల వృద్ధి సాధించినట్లు టాటా మోటార్స్ యాజమాన్యం తెలిపింది. టాటా మోటార్ కార్లలో నెక్సాన్, పంచ్, హరియర్ వంటి మోడల్ కార్లు ప్రసిద్ధి చెందిన మోడళ్లు. వీటన్నింటి ధరల్లో వ్యత్యాసాన్ని తెలిపేలా టాటా మోటార్స్ ఓ బోర్డును ఏర్పాటు చేసింది. టియాగోపై డెబ్బై ఐదు వేల మూడు వందలు, టిగోర్పై ఎనభై ఒక్క వేల మూడు వందలు, పంచ్ మోడల్పై ఎనభై ఆరు వేల ఆరు వందలు, ఆల్ట్రోజ్పై లక్ష పదకొండు వేల తొమ్మిది వందల పది, నెక్సాన్పై లక్ష యాభై వేల ఏడు వందలు, కర్వుపై అరవై ఏడు వేల రెండు వందలు, హ్యారియర్పై లక్ష నలభై నాలుగు వేల నూట పది, సఫారీపై లక్ష నలభై ఎనిమిది వేల రెండు వందల పది తగ్గించినట్లు టాటా కంపెనీ ధరల పట్టికను ఏర్పాటు చేసింది.
నేను హ్యారియర్ కొందామని అనుకుని చాలా రోజుల నుంచి. ఇక హ్యారియర్ చూసి ఇక ప్లానింగ్ చేస్తుంటేనే అంతలోనే జస్ట్ జిఎస్టీ చేంజెస్ అవుతున్నాయి, జిఎస్టీ వల్ల బెనిఫిట్స్ వస్తున్నాయి అని చెప్పి మనకు న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ వల్ల కొంచెం ఆగినందుకు నాకైతే presently one and half to two lakhs వరకు డిస్కౌంట్స్ ఈ బెనిఫిట్స్ దొరుకుతుంది. దానివల్ల నేను హ్యారియర్కి వెళ్ళేదేదో సఫారీకి మూవ్ అయ్యా. సఫారీకి కూడా జిఎస్టీ వల్ల బెనిఫిట్స్ వస్తున్నాయి కాబట్టి నాకు కొంచెం జిఎస్టీ వల్లనైతే బెనిఫిట్ బాగానే దొరికింది. చాలా సంతోషం ఇది కొనడం వల్ల. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ప్రీవియస్గా జిఎస్టీ మనం ట్యాక్స్ అనేది ఎక్కువ పే చేస్తుండే, ఇప్పుడు ఏంటంటే కొంచెం ట్యాక్స్ బెనిఫిట్ వచ్చింది, అదొక బెనిఫిట్ మనకు.
హుందై మోటార్ ఇండియా లిమిటెడ్ కూడా రికార్డు స్థాయిలో కార్ల అమ్మకాలు జరిపింది. ఒకే రోజులో పదకొండు వేల అమ్మకాలు జరగటం గత ఐదేళ్లలో ఇదే తొలిసారి అని హుందై వెల్లడించింది. G S T two point O benefits customers కు పూర్తి స్థాయిలో అందించిన మొదటి కంపెనీల్లో హుందై ఒకటి అని ఆ సంస్థ చెబుతోంది. రాబోయే రోజుల్లో దసరా, దీపావళి పండుగల సందర్భంగా సేల్స్ మరింత పెరిగే అవకాశం ఉంటుందని కంపెనీ అంచనా వేస్తోంది. మరోవైపు ద్విచక్ర వాహనాల విక్రయాలు కూడా భారీగా పెరిగాయి. జీఎస్టీ తగ్గింపుతో ద్విచక్ర వాహనాల ధరలు కూడా భారీగా తగ్గినట్లు ఆయా కంపెనీలు తెలిపాయి. గతేడాది సెప్టెంబర్ ఇరవై రెండుతో పోలిస్తే ద్విచక్ర వాహనాల అమ్మకాలు, తాత్కాలిక రిజిస్ట్రేషన్లు ఏడు పాయింట్ ఆరు రెట్లు పెరిగాయి. కార్ల పెరుగుదల ఏకంగా ఇరవై నాలుగు రెట్లు ఉండటం గమనార్హం.
సో ఈ తగ్గింపు వలన గతంతో పోల్చుకుంటే వాహనాల విక్రయం కానివ్వండి, బుకింగ్స్ కానివ్వండి, విపరీతంగా విపరీతంగా పెరిగింది అనమాట. ఇంతకుముందు మాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు కంపేర్ చేసుకుంటే four times four times bookings రావటం కానివ్వండి, బుకింగ్స్ గ్రోత్ అయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే అత్యధికంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బుకింగ్ గ్రోత్ రావటం జరిగింది. ఇప్పుడు మీరు ఏ షోరూమ్ చూసినా కానీ వినియోగదారులతో కిక్కిరిసి ఉండటం జరుగుతుందన్నమాట.
వాహనాల కొనుగోళ్లు పెరుగుతుండటంతో రిజిస్ట్రేషన్లు కూడా భారీగా పెరిగాయి. రవాణా శాఖకు ఆదాయం కూడా భారీగా వచ్చింది. తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండున పదిహేను పాయింట్ సున్నా నాలుగు కోట్ల ఆదాయం రాగా గతేడాది అదే రోజున వచ్చిన ఆదాయం సున్నా పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు మాత్రమే అని గణాంకాల ద్వారా వెల్లడవుతోంది. వాహనాల రిజిస్ట్రేషన్లు కూడా ఓసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండున రెండు వందల పదమూడు ద్విచక్ర వాహనాలు రిజిస్ట్రేషన్ కాగా అదే ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండున పదహారు వందల ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు రిజిస్టర్ అయ్యాయి. ఫలితంగా రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల ఆదాయం రవాణా శాఖకు సమకూరింది. ఇదే క్రమంలో కార్ల రిజిస్ట్రేషన్లు గతేడాది సెప్టెంబర్ ఇరవై రెండున ముప్పై ఏడు కాగా అదే తేదీ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండున ఎనిమిది వందల ఐదు అయ్యాయి. దీంతో పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల ఆదాయం సమకూరింది. ఆ రోజు రిజిస్ట్రేషన్లో జరిగిన ఇతర వాహనాల సంఖ్య ఆరు వందల తొంభై ఆరు కాగా వాటి ద్వారా ముప్పై లక్షల ఆదాయం లభించింది. మొత్తంగా సెప్టెంబర్ ఇరవై రెండునే పదిహేను పాయింట్ సున్నా నాలుగు కోట్ల ఆదాయం సమకూరినట్లు రవాణా శాఖ గణాంకాలు చెబుతున్నాయి.
జీఎస్టీ వల్ల కార్ల ధరలు ప్రస్తుతానికి తగ్గినా అమ్మకాలు బాగా పెరిగితే మళ్లీ ఏదో రూపేణా కంపెనీలు ధరలు పెంచేస్తాయనే ఆలోచన వినియోగదారుల్లో ఉంది. ఇప్పటికే బీమా కంపెనీలు కూడా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ప్రయోజనం కోల్పోయినందున పాలసీ ప్రీమియం ధరల్ని కొద్దిగా పెంచేందుకు చూస్తుండటాన్ని కొందరు ప్రస్తావిస్తున్నారు. అందుకే కారు కొందామనే నిర్ణయానికి వచ్చిన వారంతా ధరలు తగ్గినప్పుడే తీసుకోవాలనే భావనను వ్యక్తపరుస్తున్నారు. ఇదే ఇంతటి గిరాకీకి కారణమని పేర్కొంటున్నారు. అయితే జీఎస్టీ రేట్ల కోత ప్రయోజనాలు లభించకపోతే ఫిర్యాదు చేయాల్సిందిగా కొనుగోలుదారులను ప్రభుత్వం కోరింది. కొనుగోలుదారులు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఒకటి ఐదు లేదా వాట్సాప్ నంబర్ ఎనిమిది ఎనిమిది సున్నా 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 ఒకటి తొమ్మిది ఒకటి ఐదు ద్వారా ఫిర్యాదులు చేయొచ్చని పేర్కొంది. ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం పోర్టల్పై ఈ ఫిర్యాదులు నమోదవుతాయని సీబీఐసీ తెలిపింది.
ఈ మధ్య మన కేంద్ర ప్రభుత్వం అయితే జీఎస్టీ మీద ఏదైతే టెన్ పర్సెంట్ తగ్గించడం జరిగిందో దానివల్ల ఆటోమొబైల్ అంతకుముందు ఏంటంటే బిఎస్ సిక్స్ వచ్చిన తర్వాత వెహికల్ కాస్ట్ ఏదైతే నామ్స్ పెరిగినాయో దాని మీద జీఎస్టీ ఈ టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ తగ్గించడం వల్ల సామాన్యుడికి అందుబాటులోకి బైకులు వచ్చినాయి. దానివల్ల సేల్స్ కూడా మన ఇప్పుడు ఈ దసరా ఉత్సవాల్లో దీంట్లో కొంత గ్రాడ్యుయేట్గా సేల్ అయితే పెరిగింది.
సాధారణంగా ఏడాది చివర్లో వాహనాలు కొంటే తిరిగి దాన్ని అమ్మినప్పుడు మోడల్ ఇయర్ పేరుతో రీసేల్ మార్కెట్లో తక్కువ విలువ పలుకుతుంది. అందుకే చాలా మంది కొత్త సంవత్సరం కొత్త వాహనం అన్న భావనతో జనవరిలో కొంటుంటారు. కానీ ఇప్పుడు జీఎస్టీ తగ్గడంతో ముందే భారీ ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. దసరా పండుగ కూడా కొద్ది రోజుల్లో ఉండడంతో పండక్కి కొత్త వాహనం కొనాలని హుషారుగా షోరూంలకు వెళ్తున్నారు. కొనుగోలు ప్రక్రియ పూర్తి కాగానే అక్కడే తాత్కాలిక రిజిస్ట్రేషన్ పూర్తయిపోతోంది. ఇలా జీఎస్టీ తగ్గింపుతో ఆటోమొబైల్ రంగం దుమ్ము రేపుతోంది. కార్లు, ద్విచక్ర వాహనాల విక్రయాల్లో దూసుకెళ్తోంది.